Welcome to fact check. America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక మార్పులు వస్తున్నాయి. వీటిలో చాలా దేశాలు ఇప్పటి వరకు శత్రువులుగా భావిస్తూ వస్తున్నవి కూడా ఇప్పుడు మామూలుగా దేశాలుగా మారుతున్నాయి. అందులో రష్యా మొదటిది. కొన్ని వెస్ట్రన్ సంస్థలు రష్యా మార్కెట్ను పూర్తిగా వదిలేయటానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే రష్యా వేగంగా అభివృద్ధి చెందుతున్న మార్కెట్లలో ఒకటి. దాన్ని వదిలేస్తే వాటి పోటీదారులైన చైనీస్ సంస్థలు ఆ స్థానాన్ని ఆక్రమించే అవకాశం ఉంటుంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వెస్ట్రన్ సంస్థలను తిరిగి ఆహ్వానించేందుకే సిద్ధంగా ఉన్నారు అన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇక్కడ ఆయన కొన్ని షరతులు పెడుతున్నారు. రష్యా స్థానిక సంస్థలకి ప్రాధాన్యత ఇవ్వాలని, విదేశీ సంస్థలు తిరిగి వచ్చినా వాటికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వకూడదని పుతిన్ సూచిస్తున్నారు. అంతేకాక వెళ్లిపోయిన సంస్థలు తమ ఆస్తుల్ని తక్కువ ధరకు అమ్మి వెళ్ళాయి కాబట్టి తిరిగి వచ్చినా అదే ధరకి కొనుగోలు చేయడానికి అనుమతించబోమని షరతులు పెడుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాతో సంబంధాల్ని మెరుగుపరుచుకుంటున్నారు. అందుకే పాశ్చాత్య సంస్థలు కొన్ని తిరిగి రష్యాలోకి అడుగుపెట్టే అవకాశాల్ని పరిశీలిస్తున్నాయి. అయితే అది ఇంకా ప్రాథమిక స్థాయిలోనే ఉంది. పాశ్చాత్య దేశాల ఆంక్షలు ఇంకా పూర్తిగా ఎత్తివేయలేదు. ఇవి ఆర్థిక ఇంధన సేవలను రష్యాకు అందించడాన్ని నిషేధిస్తున్నాయి. ఉక్రెయిన్పై రష్యా దాడిని ఖండించి వెళ్ళిన సంస్థలు తిరిగి వస్తే వాటి బ్రాండ్లకి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందన్న ఆలోచన చేస్తున్నాయి. ఎందుకంటే ఇంకా ఉక్రెయిన్ యుద్ధం ముగియలేదు. రష్యా చట్ట వ్యవస్థపై నమ్మకం లేకపోవటం, ఉద్యోగుల భద్రతపై ఆందోళన కూడా అడ్డంకులుగా ఉన్నాయి. వెస్ట్రన్ సంస్థలు రష్యాలోకి తిరిగి అడుగుపెట్టే అవకాశం పూర్తిగా లేకపోలేదు. కానీ అది ఆంక్షలు సడలడం, రష్యా షరతుల్ని అంగీకరించడం, ఆర్థిక ప్రయోజనాలపై ఆధారపడి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.